Hi friends, welcome to IVL Academy. ఈరోజు Although మరియు డిస్పైట్ మధ్య ఉన్నటువంటి తేడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Although అంటే అయినప్పటికీ, ఇది ఒక కంజంక్షన్. Although తర్వాత ఎప్పుడూ కూడా సబ్జెక్ట్ ఉండాలి, అలాగే వెర్బ్ కూడా ఉండాలి. ఉదాహరణకు వర్షం పడుతున్నప్పటికీ అతను బయటికి వెళ్ళాడు. Although it was raining he went out. Although తర్వాత ఇట్ అనేది సబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, రైనింగ్ అనేది V4. Although it was raining he went out. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తెలుసుకుందాం. Although she was tired she continued working. ఆమె అలసిపోయినప్పటికీ ఆమె పనిచేయడం కొనసాగించింది. Although తర్వాత she was tired, ఇక్కడ సబ్జెక్ట్ ఉంటుంది, అలాగే వెర్బ్ కూడా ఉంటుంది. ఇది కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. అలాగే డిస్పైట్ అంటే ఉన్నప్పటికీ, Although అంటే అయినప్పటికీ, డిస్పైట్ అనేది ప్రిపోజిషన్. డిస్పైట్ తర్వాత ఎప్పుడు కూడా నౌన్ ఉండాలి లేదా ఇంగ్ ఫామ్ ఉండాలి. దీన్నే జిరండ్ అని కూడా అంటాం. ఉదాహరణకు వర్షం ఉన్నప్పటికీ అతను బయటికి వెళ్ళాడు. Despite the rain he went out. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? Although it was raining, వర్షం పడుతున్నప్పటికీ. కానీ ఇక్కడ డిస్పైట్ the rain అంటే వర్షం ఉన్నప్పటికీ he went out, అతను బయటికి వెళ్ళాడు. అలాగే ఇంకొక ఉదాహరణ, అలసిపోయి ఉన్నప్పటికీ ఆమె పనిచేయడం కొనసాగించింది. Despite being tired she continued working. ఆమె అలసిపోయి ఉన్నప్పటికీ ఆమె పనిచేయడం కొనసాగించింది. డిస్పైట్ తర్వాత నౌన్ కానీ లేదా జిరండ్ కానీ ఉండాలి, ఇంగ్ ఫామ్ కానీ ఉండాలి. Although అనేది కంజంక్షన్, డిస్పైట్ అనేది ప్రిపోజిషన్.